వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపతగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. ఎవరు ఏం చెప్పినా కూడా మనం దాన్ని వెంటనే తిరస్కరించకూడదు. మనం దాన్ని వినాలి. విని 10 మంది ఏం చెప్తున్నారో విని మన మనసుతో మనకున్న భగవంతుడు మనకిచ్చినటువంటి బుద్ధితో కాస్త ఆలోచించుకోవాలి. ఆలోచించి 10 మంది చెప్పిన దాంట్లోంచి ఒక 5 సెలెక్ట్ చేసుకుని 5లోంచి మన బుద్ధిని కూడా జోడించి అందులో ఒక విషయాన్ని మనం గ్రహించి దాన్ని ఆచరణలో పెట్టాలి. ఇక్కడ ప్రధానంగా చేయాల్సిన విషయం ఏంటంటే అందరూ చెప్పింది మనం వినాలి తప్ప ఎవరు చెప్పింది కూడా మీరంతా నాకు చెప్పడానికి అని అనకుండా ప్రతి ఒక్కళ్ళు చెప్పిన విషయాన్ని మనం వినాలి. విని మన మనసు మన బుద్ధి ఎలా చెప్తుందో దాన్ని బట్టి మాత్రమే మన నిర్ణయం తీసుకోవాలి. అదే ఈ పద్యంలోని యొక్క నీతి. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక, విన్న వెంటనే కంగారు పడకుండా, వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. 10 మందిని మంచి చేసుకుంటూ మనకు నచ్చిన దారిలో మనం వెళ్ళడమే ఈ కలికాలంలో మనం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని. ఈ పద్యంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన lucky home ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.